పప్పుచారులోకి టేస్టీ టేస్టీగా స్పైసీగా చికెన్ ఫ్రై తినాలనుకుంటే ఇలా ఒక్కసారి చేసేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చికెన్ తీసుకొని ఉప్పు పసుపు వేసి బాగా క్లీన్ చేసేయండి. తర్వాత ఇందులోకి ఉప్పు పసుపు సరిపడా కారం, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇదంతా ముక్కలకి బాగా పట్టించండి. ముక్కలకి బాగా పట్టుకున్న తర్వాత దీన్ని ఒక అరగంట సేపు మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. తర్వాత బాణీ తీసుకుని దాంట్లోకి సరిపడా ఆయిల్ వేసుకొని ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా ముక్కల కింద కట్ చేసి దాన్ని వేసి ఉల్లిపాయలు బాగా మగ్గించండి. ఉల్లిపాయలు మొత్తం బాగా మగ్గిపోయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి దాన్ని కూడా పచ్చివాసన పోయేదాకా బాగా మగ్గించండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసి బాగా కుక్ చేయండి. మన ఈ చికెన్ మొత్తం కుక్ అయిపోయేలోపు దీంట్లో కావాల్సిన మసాలాని రెడీ చేసేసుకుందాం. దీంట్లో మసాలా కోసం ఒక రెండు స్పూన్ల ధనియాలు, రెండు యాలుకలు, అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక నాలుగైదు లవంగాలు, స్టార్ పువ్వు ఒకటి, జీలకర్ర ఒక స్పూను, మిరియాలు ఒక ఐదారు, మీ దగ్గర ఉంటే బ్లాక్ స్టోన్ ఫ్లవర్ ఒక చిటికెడు సరిపోతుందండి, ఎక్కువే మక్కర్లు, అది లేకపోయినా స్కిప్ చేసేయండి. అలాగే ఒక బిర్యానీ ఆకు, ఒక ఐదారు ఎండుమిరపకాయలు, కొంచెం జీడిపప్పు, ఇవి మొత్తం వేసి మిక్సీ చేసి ఆ పొడి పక్కన పెట్టేసుకోండి. ఇలా చికెన్ బాగా కుక్ అయిపోయిన తర్వాత ఈ మసాలా పొడిని చికెన్లో వేసేసుకొని ఇంకొంచెం సేపు ఫ్రై చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం సేపు కలుపుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా, అలాగే మీ దగ్గర ఉన్న కరివేపాకు మొత్తం వేసి కలిపేసుకోండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. Please subscribe my channel. Thank you. Video నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి మరి.